ద్వారా మన పల్నాడు ప్రాంతంలో మూడు చోట్ల కొనుగోలు కేంద్రాలు కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఒకటి పిడుగురాళ్ళ, రెండు బ్రాహ్మణపల్లి, మూడు గురజాల్లో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ కేంద్రాన్ని ప్రారంభోత్సవానికి వచ్చేసిన గౌరవనీయులు మన పల్నాడు జిల్లా కలెక్టర్ గారు మేడం కృతికా శుక్లా గారు, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ అధికారులు మార్కెట్ యార్డ్ చైర్మన్ వీరస్వామి గారు, డాక్టర్ గారు, మల్లికార్జున గారు, చెన్నారా గారు, వేదిక మీద ఉన్న ఆర్డీఓ గారు మురళి గారు, జమగుంప లక్ష్మణ గారు, ఇక్కడికి వచ్చిన రైతులు, అదేవిధంగా పత్రికా విలేకరులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. లాస్ట్ ఇయర్ కూడా మనం చూస్తే మనం చాలా బాగా ఈ కేంద్రాల నుంచి కూడా ఎక్కడ కూడా అలాంటి చిన్న పొరపాట్లు కూడా తావివ్వకుండా కూడా సిస్టమ్ ప్రకారం కూడా మనం ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులకు పూర్తిగా న్యాయం జరిగేటట్లుగా కూడా మనం చేయగలిగాం. ఎక్కడ పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ కానీ, లేకపోతే ఎక్కడ అధికారుల మీద ఒత్తిడి కానీ ఎక్కడ చేయలే. కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చూస్తే ఏ విధంగా జరిగిందో మీకు కూడా తెలుసు. సో అందుకని ఇప్పుడు మేడం గారు చెప్పారు, ఇక్కడ చాలా బాగా లాస్ట్ ఇయర్ రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా జరిగాయని చెప్పారు. మేడం గారు కూడా నేను చెప్పాను, ఈ సంవత్సరం కూడా అలానే జరుగు జరుగుతాయి తప్పకుండా. మన నియోజకవర్గంలో ఈ మూడు కేంద్రాల్లో ఏదైతే ఇప్పుడు ఈ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాటిని కూడా రైతాంగం కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా చూస్తే మద్దతు ధర కూడా ఈసారి ఎనిమిది వేల రూపాయల పైన మద్దతు ధర కూడా ఉంది. కొద్దిగా మొన్న వర్షాలకి కొద్దిగా అక్కడక్కడ పంట కాటన్ కొద్దిగా ఇబ్బంది వచ్చింది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి కూడా కలెక్టర్ గారు తీసుకెళ్లారు. సో అందుకని మద్దతు ధర చాలా మంచి మద్దతు ధర ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం, దాన్ని కూడా రైతాంగం మొత్తం ఉపయోగించుకొని ఇక్కడ ఎలాంటి ఇబ్బంది పడకుండా కూడా రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, పల్నాడు ప్రాంతం ముఖ్యంగా మరి ఈ పంటలు ముఖ్యంగా కాటన్, చిల్లీస్, ప్యాడీ ఈ మూడు పంటలకి మనకి ప్రసిద్ధి పల్నాడు ప్రాంతం. పల్నాడు ప్రాంతంలో పండించే చిల్లీస్ కూడా చూస్తే మనకి ఆసియా ఖండంలోనే ఎక్కువ మార్కెటింగ్ ఉన్న గుంటూరు మార్కెట్ యార్డ్ కూడా గతంలో తీసుకెళ్లేవాళ్ళు. దాన్ని కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాచేపల్లి మార్కెట్ యార్డ్లో కూడా కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టాం. దాన్ని ఈ సంవత్సరం కూడా అక్కడి నుంచి కూడా చిల్లీస్ కూడా కొంటాం. అదేవిధంగా ప్యాడీ కూడా మనం త్రూ మార్కెట్ యార్డ్స్ ద్వారా ప్యాడీని కూడా ఈ సీజన్లో కొనుగోలు చేస్తాం. ఆ విధంగా అవన్నీ కూడా ఈ ప్రభుత్వం రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. సో తప్పకుండా మనం ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన కలెక్టర్ గారు మేడం కృతికా శుక్ల గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.